బరువు పెరుగుతున్నారన్నా, ఉన్నట్టుండి జుట్టు రాలిపోతుందన్నా, లేకపోతే బయట సాఫ్ లేకపోయినా, లేకపోతే ఎక్కువ ఎండ పడకపోయినా, ఎక్కువ చలి పడకపోయినా, అన్నిటికంటే ముఖ్యం ప్రతి చిన్నదానికి ఊరికే కోపం వస్తున్నా, ఇరిటేషన్ వస్తున్నా, మతిమరుపునా, ఇలాంటి మీ మధ్య వయసు పిల్లల్లో కానీ, మీ ఇంట్లో మనవరాలు కానీ, మనవరాలు కూతురు కానీ ఎవరికన్నా ఇలాంటి మీరు గమనించారు అంటే ఉన్నట్టుండి బరువు పెరిగి ఇలాంటి సమస్యలు అన్నింటికీ థైరాయిడ్ కాదు. అలాంటిది మీకు ఏమైనా అనిపిస్తే ఇమీడియట్ గా థైరాయిడ్ పరీక్ష చేయించండి. ఎందుకంటే ఈ రోజు 10 మంది ఆడవాళ్ళు చూసుకుంటే 6 థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారు. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఆ లక్షణాన్ని మనం కనిపెట్టకపోతే తీరా ఇదే ఆడవాళ్ళకి పెళ్లి అయిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి ప్రధాన సమస్య థైరాయిడ్. సో వీటి పట్ల కూడా మీరు అవగాహన పెంచుకొని చేయాలి. ఇక మోకాళ్ళ నొప్పులు అయితే ఉన్నారు, ఏదైనా అడగకుండా ఉన్నారు కదా, ఉన్నారా లేదా? ఉన్నారు. వారానికి 3 సార్లు ఎవ్రీ రోజు స్లో తినడం స్టార్ట్ చేయండి. స్లోగా మళ్ళీ మీకు పోయిన బుద్ధి వచ్చి కొంత మోకాళ్ళ నొప్పులు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఇక మిగతా అది కూడా పరిష్కారం లేనప్పుడు ఎట్లా దాని సర్జరీలు ఉన్నాయి, ఇంకా తర్వాత ప్రొసీజర్. కానీ ఈ రోజు మాత్రం ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటే మీకు అందరం బాగుండాలా, అందులో మనం ఉండాలనేది మా చావా ఫౌండేషన్ కానీ మా ఆర్కే హాస్పిటల్ గారి లక్ష్యం. సో దాంట్లో భాగంగానే ఇన్ని ఊర్లు తిరుగుకుంటూ ఇంతమందిని చూసాం. ఈ రోజు ఈ క్యాంపు ద్వారాగా 5,000 పైసలు పేషెంట్ ని, షుగర్ పేషెంట్ మేము బయటపెట్టగలుగుతున్నాం. అట్లనే మనకి దాదాపు బీపీ పేషెంట్ అయితే ఒక 3,000 చిల్లర పెట్టారు, ఒక థైరాయిడ్ పేషెంట్ అయితే 2,000 పైన ఉంటుంది. ఎందుకంటే మేము ఇట్లా చెప్పాల్సిన లోపలికి వచ్చి ఫస్ట్ మా అమ్మాయికి ఇదే అవుతుంది సార్ అని చెప్పి టైం పాస్ చేయించారు. అంటే ఇదంతా ఎందుకు వచ్చింది? Health awareness. ఈ హెల్త్ అవేర్నెస్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్ గా వాళ్ళు ఒక రోగం పట్ల ఒకసారి అవగాహన పెరగానే వాళ్ళు చెకప్ చేసుకుంటారు. ఇక లాస్ట్ గా చెప్పేది ఈ జాగ్రత్త వినండి. ఇక ఇందాక చెప్పిన షుగర్ వచ్చే ముందు లక్షణాలు చెప్పిన, ఇక షుగర్ వచ్చిన తర్వాత ఏమైతుంది అనేది ఈ లాస్ట్ చెప్పి మనం క్యాంప్ స్టార్ట్ చేద్దాం. జాగ్రత్త వినండి. షుగర్ ఎప్పుడు ఒక బీమారు కాదు, అది మన ఒంట్లో మళ్ళీ 6 బీమార్లు తయారు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, షుగర్ అశ్రద్ధ చేస్తే మాత్రం ఫస్ట్ దెబ్బతినేది కళ్ళు. కళ్ళు మబ్బుగా శుక్లాలు తయారయ్యి చూపుకోవడానికి కారణం షుగర్. అందుకే షుగర్ ని ఎప్పుడు అశ్రద్ధ చేయకండి. రెండోది వచ్చేసి డయాబెటిక్ న్యూరోపతి అంటాం. అంటే అరికాలు మంటలు, తిమ్మిర్లు, ఒళ్ళంతా కొట్టి పడినట్టు ఉండటం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇది కూడా షుగర్ లో భాగమే. మూడోది డయాబెటిక్ గ్యాస్ట్రోపతి, అంటే పొట్టకి సంబంధించి మీరు ఇంత తిన్నా కూడా పొట్ట బిగువు ఉండటం, గ్యాస్ కింద పైన పోవటం, బయలు సాఫ్ లేకపోవటం జరుగుతుంది. నాలుగోది డయాబెటిక్ నెఫ్రోపతి, అంటే కిడ్నీకి సంబంధించి. ఎప్పుడైతే మీరు షుగర్ అశ్రద్ధ చేస్తారో ఆటోమేటిక్ గా షుగర్ కిడ్నీని దెబ్బతీసి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.